నమస్కారం, welcome to G K News nine.
November ముప్పైవ తేదీ నుండి డిసెంబర్ రెండవ తేదీ వరకు జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మరియు ఇన్స్పైర్ అవార్డ్స్ ప్రదర్శన రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంవి కొత్తపల్లి పట్టణంలోని సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ పాఠశాలలో నిర్వహిస్తామని, ఈ యొక్క ప్రదర్శనకు గూగుల్ ఫారం ద్వారా వివిధ పాఠశాలల నుండి ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు నమోదు చేసుకున్నారని, డిగ్రీ కళాశాలల నుండి ఉపన్యాసకులు, న్యాయ నిర్ణేతలుగా ఎంపిక చేయబడిన వారు వ్యవహరిస్తారని, ఈ యొక్క సైన్స్ ఫెయిర్ ఆహారం, ఆరోగ్యం, పరిశుభ్రత, రవాణా మరియు సమాచార వ్యవస్థ, సహజ వ్యవసాయం, విపత్తుల నిర్వహణ, గణిత నమూనాలు, గణన ఆలోచనలు, వ్యర్థాల నిర్వహణ, వనరుల నిర్వహణ వంటి వాటిపై ప్రదర్శన ఉంటుందని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కరీంనగర్ జిల్లా విద్యాధికారి, జిల్లా Science Exhibition and Inspire Awards convener C H V S Janardhan Rao ప్రకటించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్తో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులు బండి సంజయ్ కుమార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ తదితర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొంటారన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో డీసీఈబీ సెక్రటరీ మారం స్వదేశ్ కుమార్, సైన్స్ అధికారి చాడా జైపాల్ రెడ్డి, ఎంఈఓ మహమ్మద్ అబ్దుల్ అజీం, GHM Bhagavanthaiah, coordinator K S Anandacharya, Saint George school chairman Fatima Reddy తదితరులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ మరియు ఆ, ఇన్స్పైర్ మ్యానాక్ అవార్డుల ప్రదర్శన. సో డిఈఓ గారు, కలెక్టర్ గారు, మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే కరీ కరీంనగర్ గంగుల కమలాకర్ గారు మరియు మిగిలిన ఎమ్మెల్యేలు, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మిగిలిన ఎమ్మెల్యేలు, కొత్తపల్లి చైర్మన్ రుద్రరాజు గారు, వీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో ఆ, ఈ మూడు రోజుల ఆ, దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం వచ్చేసి నవంబర్ ముప్పై, డిసెంబర్ ఫస్ట్ మరియు సెకండ్, ఈ మూడు రోజులు జరుగుతుంది. సో ఇలాంటి ప్రోగ్రాంకి కలెక్టర్ గారు, డిఈఓ గారు మా వేదికను ఎంపిక చేసుకోవడం హర్షణీయం. సో ఈ మూడు రోజులు కూడా మీడియా మిత్రులందరి సహకారంతో ఈ ప్రోగ్రాం గురించి ప్రతి స్కూల్కి ఆ, తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, విన్నవిస్తున్నాను. సో గవర్నమెంట్ అధికారులు, మీడియా మిత్రుల సహకారం, మా సమన్వయం తోటి మాత్రమే ఈ ప్రోగ్రామ్ని మనం విజయవంతం చేయగలుగుతాం. So Saint George international school, C B S E, Jagtial road, Karimnagar, ఏ- ఇలాంటి గొప్ప ప్రోగ్రాంకి వేదికగా ఎంపికైనందుకు నేను ఆ, కలెక్టర్ గారికి, డిఈఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మీడియా మిత్రులు కూడా దీన్ని బాగా ముందుకు తీసుకుపోవాలని, ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైజ్ఞానిక ప్రదర్శన అంటే స్కూల్లో పిల్లలందరూ నేర్చుకున్న అంశాలని, నేర్పించిన అంశాలని ఎంతవరకు అవగాహన చేసుకున్నారు అనే విషయమై ప్రజలకు తెలియవలసి చేయవలసిన అవకాశం అవకాశంగా ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ఏర్పాటు చేసే ఈ ప్రదర్శన గత మూడు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నడుస్తున్నది. గతంలో ఎగ్జిబిట్స్ అనేవి చాలా తక్కువగా వచ్చినాయి. అది దృష్టిలో పెట్టుకొని గత మూడు సంవత్సరాల నుంచి మేము పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరితోని సమావేశం నిర్వహించుకొని ప్రతి ఉపాధ్యాయుడు కూడా తప్పనిసరిగా తన సబ్జెక్టులో పిల్లలకు నేర్పిస్తున్న అంశాలపై ప్రాజెక్ట్స్ తయారు చేసుకొని ఈ వేదికని ఈ వేదిక మీద ప్రదర్శించాలనే ఒక దిశానిర్దేశం చేసినాము. ప్రతి ప్రధానోపాధ్యాయుల వారిని కూడా వారి పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయులను కూడా మానిటర్ చేయమని, తద్వారా కనీసం ఒక పాఠశాల నుంచి ఒక ఉపాధ్యాయుల నుంచి ఒక విద్యార్థి ఈ వేదికని ఈ వేదికలో తను ఏర్పాటు చేసుకున్న ప్రాజెక్టుని ప్రదర్శించే విధంగా మేము దిశానిర్దేశం చేసినాము. తదనుగుణంగా గత రెండు సంవత్సరాల్లో రాష్ట్రంలోనే అత్యధిక ప్రదర్శనలు ఇచ్చిన జిల్లాగా కరీంనగర్ జిల్లా ముందున్నది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అత్యధిక ప్రదర్శనలతో ముందుకు రాబోతున్నది. అందులో భాగంగా దాదాపుగా ఐదు వందల ఎనిమిది ఐదు వందల డెబ్బై ఎనిమిది పాఠశాలల నుంచి ప్రపోజల్స్ అన్ని వచ్చినా రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మూడో ముప్పై తారీఖు నుంచి మూడు రోజుల పాటు ఇక్కడ ప్రదర్శన ఇస్తారు. దానికి సంబంధించి గైడ్ టీచర్ వస్తారు. గైడ్ టీచర్ ఆధ్వర్యంలో పిల్లలు వస్తారు. పిల్లల చేత స్పష్టంగా ఆ ప్రదర్శన కంటెంట్ ఏమి తదితర వివరాలన్నీ కూడా స్పష్టంగా చెప్పే ఏర్పాటు చేయిస్తున్నాం. తద్వారా భవిష్యత్తులో మిగతా పిల్లలందరికీ కూడా వాళ్ళు మార్గనిర్దేశనం చేస్తారు. అలాగే ఇన్స్పైర్ అవార్డు సంబంధించి దాదాపుగా నూట నలభై రెండు పాఠశాలల నుంచి ఎంపిక చేసిన విద్యార్థులు ఇక్కడ వేదిక మీద వాళ్ళు నేర్చుకున్న అంశాల మీద ప్రదర్శన చేస్తారు. ఇదేంటంటే ముఖ్యంగా సైన్స్ సంబంధించి ఇంకొక విషయం చెప్ప చెప్పడం మర్చినాను. ఏ జిల్లాలో కూడా సోషల్ సంబంధించి ప్రాజెక్ట్స్ నిర్వహించట్లేదు. వాస్తవానికి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నవి సోషల్లోనే. పిల్లల్లో చాలామంది ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తారు, డాక్టర్ గారు, ఇంజనీర్ కానీ. వచ్చిన వాళ్ళకి సెలక్షన్ వస్తుంది, రాని వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలో వెళ్ళాలి అని అంటే ఆర్థిక సమస్యతో కూడుకొని ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకొని సోషల్లో మేము గత రెండు సంవత్సరాలుగా సోషల్ సంబంధించిన టీచర్ల చేత చాలా కంటెంట్స్ ఉంటాయి. సోషల్లో ఎకనామిక్ ఉంటుంది, పాలిటిక్స్ ఉంటాయి, తర్వాత జాగ్రఫీ ఉంటుంది. ఇవన్నిటిలోనూ చాలా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం కూడా సోషల్ సంబంధించిందే, కామర్స్ అంతా కూడా సోషల్ సంబంధించిందే. ఈవెన్ పొలిటికల్గా కూడా వాళ్ళు షైన్ అవ్వాలన్నా కూడా సోషల్ సంబంధించిందే. కానీ ఎందుకో సోషల్ సైన్సెస్ మీద ప్రదర్శనలు నిర్వహించలేదు. అందువల్ల మేము ఈసారి ఏం చేసినామంటే లాస్ట్ ఇయర్ సోషల్ మీద కూడా మేము సోషల్ టీచర్స్తో మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళ సహకారంతో సోషల్లో కూడా ఈ వేదికలో పాలు పంచుకొని తద్వారా పిల్లలందరికీ కూడా సోషల్ సైన్సెస్ నేర్చుకోవడం ద్వారా కూడా అవేర్నెస్ క్రియేట్ చేయించి తద్వారా వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ చూపించడం జరిగింది. కాబట్టి కేవలం సైన్స్ అనే కాకుండా సోషల్ పిల్లల్ని కూడా సోషల్ టీచర్స్ ద్వారా ఈ ప్రదర్శనకి ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో ఏడు అంశాలు ఉంటాయి. ఏడు అంశాలు అనేవి ఫస్ట్ ప్రధాన అంశం ఏంటంటే దీన్ని యూటిలైజ్ చేసుకోవడం, భావితరాలకు సైన్స్ టెక్నాలజీ ఇవ్వడం. సైన్స్ అండ్ టెక్నాలజీ భావితరాలకు అందించే మెయిన్ కాన్సెప్ట్తో ఏడు ఉపాంశాలు ఉంటాయి. అందులో ఆహారము, ఆరోగ్యము, పరిశీలన, పరిశుభ్రత, రవాణా సమాచారము, సహజ వ్యవసాయము, విపత్తుల నిర్వహణ, గణిత నమూనాలు, గణన ఆలోచనలు, వ్యర్థాల నిర్వహణ, వనరుల నిర్వహణ. ఈ ఏడు అంశాల మీద ఈ వైజ్ఞానిక ప్రదర్శనని పిల్లలు ప్రదర్శిస్తారు. దీంట్లో సీనియర్స్, జూనియర్స్ అనే రెండు భాగాలు ఉంటాయి. సీనియర్స్, జూనియర్స్కి ఈ భాగాలలో ఏడు చొప్పున ఏడు ఏడు పద్నాలుగు మందిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఎంపిక చేసిన వారిని రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది.
కరీంనగర్ జిల్లాలో మున్నెన్నడూ లేని విధంగా మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖని బలోపేతం చేస్తున్నాం. కలెక్టర్ గారు ఎన్నో అంశాల మీద ఉప విద్యార్థులకు ఉపయోగపడే విధంగా రకరకాల శిక్షణలు ఇస్తూ ఒక్క విషయం ఒక్కసారి కూడా ఆలోచించకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినారు. దాదాపుగా ఇరవై ఆరు రూములు ఉంటాయి, రెండు అంతస్తుల building, ground and first and second floor. ఈ మూడిట్లోని ప్రదర్శన ప్రదర్శన నిర్వహించడానికి వారు వ్యవస్థను ఏర్పాటు చేసినారు. అదేవిధంగా ఇది నిర్వహించాలంటే నీటి వ్యవస్థ ఉండాలి, అలాగే టాయిలెట్ వ్యవస్థ ఉండాలి. ఈ బాధ్యత అంతా వారు తీసుకున్నారు. దానికి తోడు వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ అవి ఏర్పాటు చేయడానికి కూడా వ్యవస్థను ఏర్పాటు చేసినారు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి మేము మనస్ఫూర్తిగా విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇలాంటి మంచి ప్రదర్శనలకి వారు మరింత సహకారం అందిస్తారని, వారితో పాటు మిగతా సంస్థలు కూడా సహకారం అందించాలని కోరుకుంటున్నాను. పిల్లల సైన్స్ అవగాహన కోసం జన విజ్ఞాన వేదిక వారు ప్రింట్ చేస్తున్న చెకుముకి అనే పత్రికని స్కూల్కి రెండు చొప్పున అన్ని స్కూళ్ళకి కూడా దాదాపుగా నూట నలభై ఏడు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, కేజీబీవీలు ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి. వీటన్నిటికీ దాదాపుగా పద్నాలుగు, పదకొండు, ఇరవై ఐదు, యాభై, డెబ్బై, నూట డెబ్బై రెండు పైగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలన్నిటికీ కూడా ఈ మ్యాగజైన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. తద్వారా పిల్లల్లో సైన్స్ పరంగా అవగాహనని మరింత పెంపొందించడానికి ఇది కృషి చేస్తున్నది. దీనికి అందరికీ కారణమైన మా జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్స్ గారికి అందరికీ కూడా విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలోనూ, ఈ కార్యక్రమాన్ని ప్రజలకు ప్రజల ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ మూడు రోజులు అన్ని పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలతో సహా అన్ని పాఠశాలలు కూడా ఈ మూడు రోజులు వచ్చి ఈ ప్రదర్శనని వీక్షించి సలహాలు సూచనలు ఇవ్వవలసిందిగా ఆ బాధ్యత మీ అందరి మీద ఉన్నది. తద్వారా మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఉన్నతమైన పౌరులుగా స్థిరపడాలని, అందుకు మీ సహకారం కూడా విద్యాశాఖ ఆపేక్షిస్తుంది. మీరందరూ కలిసి సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.